తల్లి ఆశలతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమాత్ ఖాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా అండ్ కంబైన్స్. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వైవి ఆర్ఆర్ బోస్ ఏరాస్ వెంకట్రామరెడ్డి గారు, తాడిగట్ల, సీకేదిన్నె మండలం, కడప జిల్లా వారు రెండో పేరుగా. మూడో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బోస్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు సమరసింహ డాన్. నాలుగో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్రబోలు విజయ్ కుమార్ రెడ్డి గారు, చాపిరేవుల, నంద్యాల రూరల్ మండలం, నంద్యాల జిల్లా వారు. ఐదో పేరుగా శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వణికిందిన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు. ఆరో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారు. ఏడో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీశైల మల్లన్న స్వామి ఆశీస్సులతో చెన్నారెడ్డి గారి త్రినాథ్ రెడ్డి గారు, కనకాద్రిపల్లి గ్రామం, కొలిమిగుండ్ల మండలం, నంద్యాల జిల్లా వారు ఏడో పేరుగా నమోదు చేసుకోవడం జరిగిందండి. అలా ఎడ్ల జత యజమానులు ఆలస్యం చేయరాదు. 7 మంది పేర్లు నమోదు చేసుకున్న వారు కోర్టుకు అందుబాటులోకి రావాలా. మరి కాసేపట్లో డ్రా చేస్తున్నాం. గౌరవ కమిటీ నిర్వాహకులు కూడా రాజేష్ గారు అందుబాటులోకి రావాలండి. మీరు కూడా
కోర్టు బ్రదర్, వర్షం పడింది. వర్షం పడినా కానీ కోర్టు మీద పట్టలు వేసేసి వర్షాన్ని తడవకుండా చేశారు. పందెం అయితే డ్రా అయితే తీస్తారు. డ్రా తీసిన తర్వాత 10 గంటలకైతే పిలుస్తా అన్నారు. 9:30 అయింది. Hi Guravareddy, hi. Hi Keshavareddy గారు, hi hi. Court brother, new category విభాగానికి ఉపయోగించే బండ. Hi Raghavareddy, hi hi. Live చూస్తున్న ప్రతి ఒక్కరికి వెరీ వెరీ గుడ్ మార్నింగ్.
చేయాలి బ్రదర్, టిఫిన్ చేయాలి. వచ్చాయి బ్రదర్, ఆ బుల్స్ కూడా వచ్చాయి. ఓరెడ్డి కేశవరెడ్డి గారి బుల్స్ కూడా వచ్చాయి, ఆ బుల్స్ కూడా వచ్చాయి బ్రదర్. కోర్టు బ్రదర్, చాపిరేవుల గ్రామం శ్రీ శ్రీ పునీత అతోని అమ్మవారి తిరునాళ్ళ సందర్భంగా మొత్తం 7 జతలు అయితే రావడం అయితే జరిగింది బ్రదర్. డ్రాలో 7 జతలు అయితే డ్రాలో పాల్గొన్నాయి. డ్రా తీస్తారు. 7 జతలు వచ్చాయి బ్రదర్. మొత్తం 7 జతలు అయితే రావడం అయితే జరిగింది. కోర్టు మెయింటెనెన్స్ బాగా చేశారు బ్రదర్. వర్షానికి తడవకుండా పంటలు వేసేసి. ప్రైజ్ మనీ వచ్చేసరికి 90లో ఉంది చూడండి బ్రదర్. 50,000, 40,000. ఏదన్నా good morning, very good morning రావా. హాయ్. 7 జతలు వచ్చాయి బ్రదర్. మొత్తం డ్రా తీస్తారు. ఒక 10 నిమిషాల్లో డ్రా అయితే తీయడం అయితే జరిగింది. కోర్టు వీడియో చూపించమన్నారు కాబట్టి కోర్టు చూపిస్తాం బ్రదర్. చూడండి కోర్టు
Bajireddy
డ్రా అయితే తీయడం జరుగుతుంది బ్రదర్. డ్రా కానీ
చూడు
కమిటీ పెద్దలండి.
నంద్యాల జిల్లా నంద్యాల రూరల్ చాపిరేవుల గ్రామంలో వెలిసినటువంటి శ్రీ పునీత ఆంటోనీ స్వామి ఆ యొక్క పండుగ శుభ సందర్భాన న్యూ కేటగిరీ విభాగానికి 7 జతల పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. 7 జతలు కూడా మొదటి జత నుంచి చివరి జత వరకు కంటిన్యూ పోటీ ఉంటుందండి. జతకు జతకు సమయం 20 నిమిషాలు. 7 మంది టీం ఉండాలా. చెన్నాకోళ్ళు 4 మాత్రమే ఉపయోగించాలా. చెన్నాకోళ్ళ కామతో పడవడం కానీ, కామ తిప్పి కొట్టడం కానీ, తోకలు టచ్ చేయడం కానీ చేయరాదు. ఆ చివర కానీ ఈ చివర కానీ బండ ముందర టచ్ అయిన రాడ్డు తీసి రాడ్డు వేయాలా. కుడివైపు కానీ ఎడమవైపు ఉన్నటువంటి బార్డర్ టచ్ అయిన కొలతలు అంతవరకు తీసుకుని జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. రిఫరీ విధులు కొట్టిన తర్వాత కాడు విరిగినా, పట్టీలు దిగినా, గొలుసు దిగినా, రాడ్డు వంగినా అదనపు సమయం మాత్రం ఇవ్వబడదు. కంటిన్యూ పోటీ. ఇప్పుడు కోర్టు బండ తిప్పిన కాటి కంటే మళ్ళీ డ్రా చేసినాక బండ తిప్పేది ఉండదు. డైరెక్ట్ బండ పాయింట్లు పెట్టేది ముందే తెలియజేస్తున్నాం. మొదటి జత ఏ జత వచ్చినా సరే జత 30 నిమిషాలు అంటే అర్ధ గంటల జత లోపలికి రావాలా. ఓకేనా? కాడు బయట కట్టుకోవాలా, అర్ధ గంటల జత లోపలికి రావాలా. డౌట్స్ ఏం లేవు. మొదటి పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, జూనియర్ వీర నరసింహారెడ్డి, జూనియర్ ఇంద్రసేనారెడ్డి గీతల జత డ్రాలో పాల్గొనాలా. నెంబర్ 7 7. శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమాత్ ఖాన్ పల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా కంబైన్స్. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎన్నినా 3. వైవిఆర్ఆర్ సేరాస్ వెంకట్రామరెడ్డి గారు, తాడిగట్ల వారు 3. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శ్రీషా చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం సమరసింహ డాన్. నెంబర్ 1 రెడీగా రావాలా? శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్రబోలు విజయ్ కుమార్ రెడ్డి గారు, చాపిరేవుల వారు డ్రాలో పాల్గొనాలా? 4. శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, ఉనికిందన్నే. 5.
శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి.
6.
6. శ్రీశైల మల్లన్న స్వామి ఆశీస్సులతో చెన్నారెడ్డి గారి త్రినాథ్ రెడ్డి గారు, కనకాద్రిపల్లి వారు రెండండి అన్న 2. డ్రాలు మొట్టమొదటి జత శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు మొదటి జతగా రెడీగా రావాలా. డ్రాలో రెండో జతగా శ్రీ శ్రీశైల మల్లన్న స్వామి ఆశీస్సులతో చెన్నారెడ్డి గారి త్రినాథ్ రెడ్డి గారు, కనకాద్రిపల్లి గ్రామం, కొలిమిగుండ్ల మండలం, నంద్యాల జిల్లా వారు రెండో జతగా రెడీగా రావాలా. మూడవ జతగా శ్రీ అంకారమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమాత్ ఖాన్ పల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా అండ్ కంబైన్స్ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వైవీఆర్ఆర్ బుల్స్ ఏరాసు వెంకట్రామరెడ్డి గారు, తాడిగట్ల, సిక్కేదిన్న మండలం, కడప జిల్లా వారు మూడో జతగా రెడీగా రావాలా. నాలుగో జతగా శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్రబోలు విజయ్ కుమార్ రెడ్డి గారు, చాపిరేవుల గ్రామం, నంద్యాల రూరల్ మండలం, నంద్యాల జిల్లా వారు నాలుగో జతగా రెడీగా రావాలా. ఐదవ జతగా శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, ఉనికిందెన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు ఐదవ జతగా రెడీగా రావాలా. ఆరవ జతగా శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారు ఆరవ జతగా రెడీగా రావాలా. ఏడవ జతగా చివరి జతగా శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదగొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా జూనియర్ వీర నరసింహారెడ్డి, జూనియర్ ఇంద్రసేనారెడ్డి గిత్తల జత ఏడవ జతగా రెడీగా రావాలండి. Right, okay. మరి అర్ధ గంటలో డ్రాలో మొదటి జత వారు బయలుదేరి రావాలా. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట.